Hi hello అందరికీ, welcome to our channel Bheem Brothers. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేము Yadagiriguttaకి వెళ్ళామండి. అక్కడ టెంపుల్ ఎలా ఉంది, మేము ఎలా ఎంజాయ్ చేసామనేది చూపిస్తాం. మేము చాలా రోజుల నుంచి ప్లాన్ చేసుకున్నాము. ఫైనల్లీ ఈ రోజు అయితే సక్సెస్ అయింది.
And they can be dog real. Ain't never backing down, fam.
ఇక్కడ వ్లాగ్లో చూసినట్టయితే ధ్రువాంష్కి కనిపిస్తుంది కదా లిప్స్ పైన మార్క్ అనేది. లాస్ట్ టైం మేము ధర్మపురికి వెళ్ళినప్పుడు చైర్స్ పైన ఉంటే కింద పడిపోయాడు.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
బావగారు, పిల్లల్లో కూడా మీ ఫాలోయింగ్ పెరిగిపోయింది.
మనం చేసే పనులు బట్టే ఉంటుంది మన ఫాలోయింగ్.
ఇంకా అత్తయ్య మామయ్య కూడా హైదరాబాద్కి రావడం వల్ల అందరం కలిసి వన్ డే అవుటింగ్కి వెళ్దామనేసి Yadagiriguttaకి వెళ్దామని డిసైడ్ అయిపోయాం.
మనసూరుకోక పాడాను నేను పాటనే, జాబిల్లి కోసం ఆకాశమల్లె వేచాను నీ రాకకై.
టెంపుల్ రినోవేట్ చేసిన తర్వాత మేము వెళ్ళడం ఫస్ట్ టైం. రోడ్స్ కూడా చాలా బాగున్నాయండి. జర్నీ అసలు చాలా కంఫర్టబుల్గా అనిపించింది మాకైతే. చాలా ఎంజాయ్ చేస్తూ సాంగ్స్ పాడుతూ అలా వెళ్ళిపోతూ ఉన్నాం. ఇంకా ధ్రువాంష్ గురించి అయితే చెప్పనవసరం లేదు, each and every moment enjoy చేస్తూనే ఉంటాడు. మనకి కొండపైనకి వెళ్ళగానే టెంపుల్ అనేది కనబడుతుంది. రోడ్ పై నుంచే కనిపిస్తూ ఉంటుంది. అంత హైట్లో ఉంది టెంపుల్ అయితే. చాలా బాగా డెవలప్ చేశారు. మనం వెల్ స్టే చేయడానికి అక్కడ హోటల్స్ కానీ లాడ్జ్ కానీ ఉన్నాయి అవైలబుల్గా. మేము హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఒక్క రోజులో వెళ్ళేసి వచ్చేసాము. హైదరాబాద్ నుండి అయితే two to three hours journey ఉంటుంది. కొండపై వరకు మనకి రోడ్ ఉంటుంది. పైన బస్ స్టాండ్ కూడా ఉందండి. బస్లో వెళ్ళే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనకి వాక్వే అనేది ఎక్కువగా ఉండదు. ఓకే, మేమైతే కొండపైనకి రీచ్ అయిపోయాము. కార్ పార్క్ చేసి దర్శనానికి వెళ్ళాలని అనుకున్నాం. కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. మేము పార్క్ చేసుకొని కార్ పార్క్ చేసుకొని ఇప్పుడు దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఫొటోస్ తీసుకోవడానికి కెమెరాస్ కానీ మొబైల్ ఫోన్స్ కానీ ఎలాంటివి కూడా అలౌ లేవు. మేము అందుకే లోపల వీడియో ఏం తీయలేకపోయాము. ఎవరిని కూడా తీసుకెళ్ళనీయట్లేదండి. టెంపుల్ దగ్గర కోతులు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీరు పిల్లలతో వెళ్ళినా కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మేము వెళ్ళిన రోజు మాత్రం చాలా ఎండగా ఉండే. ఇంకా ఈ మాన్సూన్ సీజన్లో వెళ్ళినట్లయితే ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మాకు దర్శనానికి వన్ అవర్ పట్టింది. కానీ టెంపుల్ లోపల మాత్రం చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా అనిపించింది. మనం కోరికలు కోరుకోవడం, మొక్కులు తీర్చుకోవడం అంటాం కదా, అదంతా పక్కన పెడితే టెంపుల్ చూడడానికి మాత్రం చాలా బాగుందండి. మనసుకు హాయిగా అనిపించింది లోపల ఉన్నంతసేపు. మేమే ఎక్కువసేపు టైం స్పెండ్ చేసాం. ఇంకా మనకి టైం ఉంటే ఇంకా చాలాసేపు ఉండొచ్చు, కానీ ఇంకా లంచ్ టైం అయిపోతుందని చెప్పేసి మేము వచ్చేసాము.
లేకపోతే సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్.
ఇక నువ్వు కూడా దొరికితే దానికి అర్థమే ఉన్నది.
ఆయనకేం అర్థం కాదు అసలుకి.
వరదా, వాణ్ణి ఆపు. వీడు ఆగడు.
దర్శనం అయిపోయిన తర్వాత కిందకు వచ్చేసి ఒక హోటల్లో అయితే లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఎక్కడికి వెళ్ళినా పిల్లలకు తినిపించడం అనేది ఒక పెద్ద టాస్క్ అండి. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరి హెల్ప్తో పిల్లలకు తినిపించేసుకున్నాం, తొందరగా అయిపోయింది.
కానీ అన్న నీదే లేటు.
ఉమ్? నాది లేట్ కాలే, అందరిది తొందర అయింది.
దాని తర్వాత మేము స్వర్ణగిరి, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఇవి కూడా విజిట్ చేసామండి. అవి మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాం. ఇక్కడితో ఈ వీడియో కంప్లీట్ అయిందండి. మీరు కూడా తప్పకుండా Yadagirigutta విజిట్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్స్లో మాతో షేర్ చేసుకోండి. Thank you, bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.